సరే అండి, బాబు ఇంటి దగ్గర ఒక్కడే ఉన్నాడు, మేము వెళ్తాము, మళ్ళీ అందరం కలుద్దాం.
అది సరేనండి.
హే, బుద్ధుందా లేదా? నా పాపనేడు ఎలా పంపించేశావు?
అసలు నా పరిస్థితి మీరు అర్థం చేసుకోరా?
మాట్లాపు, ముందు ఏం ప్లాన్ చేసావు?
కంగారు పడద్దు, ప్లాన్ అంతా నేను చూసుకుంటాను.
ఏంటి నువ్వు చూసుకునేది?
బాబుని పాపని తీసుకుని ఎక్కడికైనా వెళ్దామని చెప్పాను. మీరు అక్కడికి వస్తే మన ప్లాన్ అమలు చేద్దాం.
సరే, ఎలాగైనా పిల్లల్ని కాపాడు.
వీళ్ళ ఫ్యామిలీ ఏంట్రా బాబు నన్ను ఇలా తగులుకుంది. ఆవిడకి పిల్లల్ని అప్పచెప్తే ఆయన ఊరుకోరు, ఆయనకు పిల్లల్ని అప్పచెప్తే ఆవిడ ఊరుకోరు.
ఐస్ క్రీమ్ కావాలమ్మా.
ఐస్ క్రీమా? ఓకే నాన్న, నీకు అన్నయ్యకి కొనిస్తాను, ఇంటికి వెళ్ళాక కొనుక్కుందాం. హా? అమ్మో, ఈయన బండి మీద వెళ్ళారు, మమ్మల్ని చూడలేదు కాబట్టి సరిపోయింది. ఈసారి బయటకు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వర్షం వచ్చేలా ఉంది, ఈవిడంటే ఇంత అర్జెంట్గా రమ్మంటున్నారు?
వస్తున్నారా? ఫాస్ట్గా రండి, నేను మీ వీధి చివరే ఉన్నాను.
హా, పక్కనే ఉన్నామండి, వచ్చేస్తున్నాం.
రండి రండి. బాగున్నారా?
మీరేంటి సడన్గా ఇలా?
చెప్పాను కదా పిల్లలకి ఏమైనా కొందామని, అందుకే రమ్మన్నాను.
అయ్యో, ఇప్పుడు అవన్నీ ఎందుకండి, నేను అర్జెంట్గా ఇంటికి వెళ్ళాలి, క్లైమేట్ కూడా బాగాలేదు.
ఏంటండి మీకోసం అంత రిస్క్ చేశాను, కనీసం నన్ను కలవరా?
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి, పిల్లల్ని తీసుకుని బయటికి రావడం ఇప్పుడు సేఫ్ కాదు కదా అని.
అయ్యో దేనికండి అంత టెన్షన్, నేనున్నాను కదా.
అయినా మీ వల్లేగా నా పిల్లలు దొరికారు. పదండి సరదాగా బయటికి వెళ్దాం.
పిల్లలు, మనం ఐస్ క్రీమ్ తిందామా? మీరిక్కడే కూర్చోండి, మేము వెళ్ళి ఐస్ క్రీమ్స్ తీసుకుని వస్తాం.
హా, త్వరగా వచ్చేయండి.
చాలా కష్టపడి తీసుకొచ్చాను, త్వరగా తీసుకెళ్ళండి.
వీళ్ళు వెళ్ళి ఇంతసేపు అయింది, ఇంకా రావట్లేదు. నా పిల్లలు.
చాలా thanks అండి.
మా అమ్మది మా అమ్మ.
అమ్మా ఏంటమ్మా? ఏ ఏ ఆగు, ఆవిడ సైకో కదా, పిల్లలు ఎందుకు అమ్మా అని ఏడుస్తున్నారు? అయ్యో నాకు ఇంకేం అర్థం కావట్లేదు.
ఆవిడ పిల్లల్ని తీసుకుని ఐస్ క్రీమ్స్ తెస్తానని వెళ్ళింది, ఇంకా రాలేదు. పిల్లలు, లావణ్య గారు, లావణ్య గారు ఆగండి,
హా?
ఐస్ క్రీమ్స్ తెస్తానని వెళ్ళారు, నా పిల్లలేరండి.
ఎవరండి మీరు?
మీరెవరా? అదేంటండి అలా మాట్లాడుతున్నారు?
మీరెవరండి? అసలు పిల్లలేంటి? ఇక్కడెక్కడ ఐస్ క్రీమ్ షాప్స్ కూడా లేవే.
ఏమన్నావే?
నన్నే కొడతావా? ఆయన అప్పుడే చెప్పారు నువ్వు సైకో దానివని.
ఆయన ఆయన ఏంటే ఏం మాట్లాడుతున్నావు అసలు నువ్వు? సైకో ఏంటి?
నటించకే. ఈయనేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు?
ఫోర్ లైవ్ అవే.
నా పిల్లల్ని నాకు అప్పచెప్పారు, చాలా thanks అండి.
నమ్మించి నా పిల్లల్ని నాకు దూరం చేస్తావా? నువ్వు అసలు ఆడదానివేనా? నా పిల్లల్ని నాకు దూరం చేస్తావు కదా, నిన్నేం చేస్తాను?
పోవే సైకోదానా.
అమ్మా, నేను సైకో దాన్నా? నా పిల్లల్ని నేను ఇబ్బంది పెట్టానా? ఆ దొంగ మొహంది నా పిల్లలిద్దరినీ ఆయనకు అప్పచెప్పేసింది. ఇంకా ఈ జన్మలో ఆయన నాకు పిల్లల్ని ఇవ్వరు. ఇంకా నేను ఎవరి కోసం బ్రతకాలి? ఇంకా చావే దీనికి పరిష్కారం.
అమ్మా అమ్మా ఇలా రా.
హా, నన్ను ఆశ్రిత్ వస్తున్నా. ఆశ్రిత్ బాబు, హా, నా బాబేడి.
అమ్మా నేను వచ్చేసానమ్మా.
శ్రేయాన్షి పాప నువ్వా? హా, నా శ్రేయాన్షి పాప ఏది? ఇదంతా నా భ్రమ. నిజానికి ఆయన ఇంకా నాకు పిల్లల్ని ఇవ్వరు.
అమ్మా అమ్మా రా.
ఆ,
అమ్మేంటి? ఆహా, అది ఇక్కడే ఉందా? నడవండి, రండి రండి రండి.
ఇది భ్రమ కాదు. అదిగో ఆయన కూడా అక్కడే ఉన్నాడు. శ్రేయాన్షి, ఆశ్రిత్, పిల్లలు ఏమండి ఆగండి. రావి దొంగ మొహం దానా, బయటకు రా. హా,
ఇదేంటి ఇలా ఇంటికి వచ్చేసింది?
చాలా బాగా మోసం చేసావే.
ప్లీజ్ అండి, మా ఇంటి వీధిలో గట్టిగా మాట్లాడిన పరువు తీయకండి.
అబ్బా, నీ పరువు పోకూడదు కానీ నా పిల్లలు మాత్రం నా దగ్గర నుంచి వెళ్ళిపోవచ్చా?
అంటే నువ్వు సైకో కదా అని.
హా,
అదేనండి, మీరు సైకో గారు కదా.
చాలు ఆపు. ఎవరు చెప్పారు నేను సైకోనని? అసలు సైకో ఎవరో తెలుసా నీకు?
నాకు తెలుసు, కానీ మీరేం చెప్పొద్దు.
ఏం తెలుసు అసలు నీకు? నాలుగు రోజుల క్రితం ఏం జరిగిందో తెలుసా? నాన్న ఆశ్రిత్, ఏమైందమ్మా అలా డల్గా ఉన్నావు?
అమ్మా నాన్న
నాన్న ఏమైందమ్మా?
వద్దు వద్దు.
అదేంటండి, ఆయనేమో మీరు సైకో అన్నారు, మీరేమో ఆయన్నే సైకో అంటున్నారు. నేను అసలు ఎవరిని నమ్మాలి?
మీరెవ్వరిని నమ్మక్కర్లేదండి. నా పిల్లల్నైనా నమ్ముతారా? వాళ్ళని అడగండి.
అబ్బా, నాకు అర్థమైంది, కానీ ఇప్పుడు ఆయన్ని చెడ్డాయన చేసి పిల్లల్ని ఆయన దగ్గర నుంచి నా ద్వారా రప్పించుకోవాలనుకుంటున్నారు. ఇంకెన్నాళ్ళు నాతో ఈ పనులు చేస్తారు మీరు?
అంత అవసరం నాకు లేదండి. కొన్ని సంవత్సరాల క్రితం ఆయనకు ఒక డిసీజ్ ఉందని చెప్పి బయటపడింది. అప్పుడు ఏం జరిగిందంటే,
నన్నే కొడతావా?
అది కాదండి. ఏంటి చిన్న పిల్లాడని కూడా లేకుండా దయ్యాల కథలు భూతాల కథలు చెప్పి వాడిని అలా టార్చర్ చేస్తున్నారు?
ఇంకేం మాట్లాడకు, అర్జెంటుగా ఇంట్లోంచి బయటికి వెళ్ళు.
అది కాదండి, మరి నా బాబు?
నువ్వు నన్ను అందరిలో కొట్టు, నిన్ను క్షమించను. వాడు నా కొడుకు, నా దగ్గరే ఉంటాడు. రూపా,
ఛా, ఇలాంటి డిసీజ్ ఉన్న మీ దగ్గర బాబు నుంచడం మంచిది కాదు. ఎప్పటికైనా వాడిని నేను తీసుకెళ్ళిపోతాను.
నా డిసీజ్ నుంచి వాడిని ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు. పిల్ల పెద్ద అయ్యాక దాన్ని కూడా తీసుకెళ్ళిపోతా.
అదండి జరిగింది.
అయితే నలుగురిలో మీరు ఆయన కొట్టడం వల్లే మీరు విడిపోయారా?
అవును, రెండు సంవత్సరాలు నా బాబుని ఇబ్బంది పెట్టడం నేను చూడలేకపోయాను. తెలియకుండానే ఆయన్ని కొట్టేశాను. కానీ ఆయన చెడ్డవారు మాత్రం కాదండి. పాపం ఆ డిసీజ్ వల్ల అలా తయారవుతున్నారు. కానీ నాన్న ఏమైందమ్మా?
నాన్న.
నాలుగు రోజుల క్రితం నా బాబు నాన్న నాన్న అని ఎందుకు అలా భయపడ్డాడో నాకు అర్థం కావట్లేదు.
అయ్యో బాధపడకండి, కానీ దీనికి పరిష్కారం నాలాంటి మీడియేటర్స్ని ఇన్వాల్వ్ చేయడం కాదు. అయినా మీరు కలిసిపోయి ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి.
కలిసిపోవడానికి ఆయన కూడా సహకరించాలి కదండి. సర్లేండి, నా ప్రయత్నం నేను చేస్తాను. కానీ మధ్యలో మీ అవసరం ఏమైనా ఉంటే మీరు కూడా సహాయం చేయాలి.
వీలైనంత సహాయం చేస్తాను, కానీ నేనేం చేయలేకపోతే మాత్రం నా మీద కక్ష పెట్టుకోకండి. దీంట్లో నా తప్పేమీ లేదు.
సరే, ఇంకా నేను బయలుదేరుతాను.